భగవంతుడు అనేక పదార్థాలను సృష్టించాడు. ఆ పదార్థాలనే తిరిగి భగవంతుడికి మనం మనం తిరిగి భగవంతుడికి సమర్పిస్తూ ఉంటాం. పూజలోను లేకపోతే వ్రతాల్లోనూ వాటిల్లో భగవంతుడు మనకి ఇచ్చిన పువ్వులు, పళ్ళు అవన్నీ ఆయన సృష్టించినవే. వాటితో మనం ఆరాధిస్తూ ఉంటాం. కానీ మన మనోపుష్పం ఒకటి ఉంటుంది, మన మనస్సు అనే పుష్పం. దాన్ని ఆయనకి సమర్పిస్తే దాన్ని అనన్య భక్తి అంటారు. ఈ మనోపుష్పం శుద్ధమై ఉండాలి. శుద్ధమైన పుష్పాలు కదా మనం భగవంతుడి వాడిపోయిన పుష్పాలు సమర్పించాం కదా. పువ్వులు కూడా మనం బాగున్న పూలు, ఆ రోజు పూసిన పువ్వులు, శుద్ధంగా ఉన్న పుష్పాలు సమర్పిస్తాం మనం. కానీ మన మనస్సు అంత శుద్ధంగా ఉంటుందా? ఉండదని ఎవరికి వాళ్ళకి తెలుస్తుంది. దాంతో మనం అనేక రకాల చెడు ఆలోచనలు చేస్తూనే ఉంటాం ఇరవై నాలుగు గంటలు. అందుకని మన మనస్సుని అంత పవిత్రంగా చేసుకోగలిగితే, చేసుకుని దాన్ని మా భగవంతుడికి సమర్పిస్తే అది అనన్య భక్తి అవుతుంది. ఆ అనన్య భక్తి రావాలంటే, మనస్సును శుద్ధం చేసుకోవాలంటే ముందు ఇంద్రియాలను నిగ్రహించుకోవాలి. జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు అన్నిటినీ నిగ్రహించుకోవాలి. సర్వభూత దయ ఉండాలి. అన్ని ప్రాణుల్ని, అన్ని జంతువుల్ని, అందరు మనుషుల్ని కూడా ప్రేమించగలగాలి. సృష్టిలో ఉన్న భగవంతుడు సృష్టించిన ప్రతి ప్రాణిని కూడా మనని మనం ఎలా ప్రేమించుకుంటామో ఆ ప్రాణులన్నింటినీ కూడా అలా ప్రేమించగలగాలి. మనలో శాంతి ఉండాలి. మన మనస్సు ఎప్పుడూ శాంతిగా ఉండాలి. ఎవరినైనా సరే క్షమించగలగడం అలవాటు చేసుకోవాలి. శత్రువును కూడా క్షమించగలిగేంత క్షమాగుణం మనం అలవాటు చేసుకోవాలి. దాన్ని ప్రాక్టీస్ చేసుకోవాలి అంతే. అదేం పుట్టుకతోటి రావడం కొంతమందికి వస్తుంది. మనలో ఇప్పుడు లేదు అంటే దాన్ని పెంచుకోవడానికి ట్రై చేసుకోవడమే. మనం అనన్య భక్తికి వెళ్ళాలి. మన మనస్సు అనే పుష్పాన్ని భగవంతుడికి అర్పించాలి అంటే అది నిజమైన భక్తి. ఆ భక్తి మనం అలవర్చుకోవాలి అంటే, మన మనస్సును శుద్ధం చేసుకోవాలంటే ఈ రోజు దాకా లేకపోయినా పర్వాలేదు, ఇప్పటి నుంచి ఈ లక్షణాలన్నింటినీ మన లోపల మన మనస్సుకి అలవాటు చేయడం నేర్చుకోవాలి.
శత్రువును కూడా క్షమించగలగాలి. అహింసని ప్రాక్టీస్ చేయాలి. ఏ మనిషిని ఏ జంతువుని కూడా బాధ పెట్టకూడదు. అలాగే తపస్సులో ఉండాలి. వీలైనంత సమయం తపస్సులో గడపగలగాలి. అంటే ఇంక ఏ ఆలోచన లేకుండా భగవంతుడి మీద దృష్టి పెట్టుకుని తపస్సు చేయగలగాలి. తపస్సు అంటే అడవులకు వెళ్ళిపోవాల్సిన అవసరం లేదు. ఎక్కువ సమయం భగవంతుడి మీద దృష్టి పెట్టుకుంటే అదే తపస్సు. వాళ్ళు అడవుల్లో అయినా చేసేది అదే పని, మనం ఇక్కడ ఉండే ఆ పని చెయ్యొచ్చు. ధ్యానం ధ్యానం అని మనస్సుని మనస్సులో ఆలోచనలన్నీ ఆపుకుని భగవంతుడి మీద దృష్టి పెట్టుకోవడమే ధ్యానం కూడా. దీనికి తోడు సత్యం, ఎప్పుడూ నిజాన్నే మాట్లాడుతూ ఉండాలి. అంతేకాని చెప్పేది ఒకటి చేసేది ఒకటి చేయకూడదు. మనం ఏం చేస్తున్నామో దా ఏం చేస్తున్నామో దాన్నే చెప్పాలి, చెప్పిన దాన్నే చెయ్యాలి. ఇవన్నీ కూడా మనం ప్రాక్టీస్ చెయ్యాలి. మన మనస్సు అనే పుష్పం శుద్ధం అవ్వాలంటే ఇదన్నీ కూడా మనం ప్రాక్టీస్ చేయాలి రోజును. ఇప్పటిదాకా లేకపోయినా పర్వాలేదు, ఇప్పటి నుంచి ప్రాక్టీస్ చేసి ఇవన్నీ మనం ఎప్పటికప్పటికి చచ్చిపోయే టైంకైనా మనం ఇవన్నీ నేర్చుకుని శుద్ధమైతే మన మనస్సు అనే పుష్పం శుద్ధమైందంటే దాన్ని తీసుకెళ్ళి భగవంతుడి దగ్గర పెట్టే శరీరాన్ని విడిచిపెడితే మోక్షాన్ని పొందేస్తాడు ఏ మానవుడైనా. అందుకని ఈ రోజు నుంచి ఇవన్నీ కూడా మనం సాధన చెయ్యాలి. ప్రతి జడ పదార్థమైన జీవించి ఉన్న పదార్థమైనా కూడా భగవంతుడి యొక్క స్వరూపం అన్నదాన్ని మనం అనుభూతి చెందాలి. ప్రాణం ఉన్నది లేనిది కూడా మన కన్ను తెరిస్తే మన ఎదురుకుండా కనిపించేదంతా కూడా అన్నీ భగవంతుడు సృష్టించినవే. ఇందులో మనం సృష్టించింది ఏదీ లేదు. కనీసం మన శరీరాన్ని కూడా మనం సృష్టించుకోలేదు, మన అమ్మా నాన్న కూడా సృష్టించలేదు. మనం సృష్టిస్తే కళ్ళు తీసుకెళ్ళి కాళ్ళ దగ్గర పెడతాం, కాళ్ళు తీసుకొచ్చి తల దగ్గర పెట్టుకుంటాం. కానీ భగవంతుడు సృష్టి చాలా చక్కగా చేశాడు. కళ్ళు పైనే ఉండాలి, దానికి ఇబ్బంది లేకుండా. కాళ్ళు కిందే ఉండాలి నడవడానికి వీలుగా. అలాగా ఆయన చక్కటి సృష్టిని చేశాడు. చాలా తెలివైన వాడు భగవంతుడు. దాన్ని బట్టి మన శరీరాన్ని చూసుకుంటేనే అర్థమవుతుంది భగవంతుడు ఎంత తెలివైన వాడు. అందుకని మన శరీరాన్నే మనం సృష్టించుకోలేదు. అలాగే మన చుట్టుపక్కల ఉన్నవన్నీ ఒక్కసారి కళ్ళు తెరిచి చూడండి. చెట్టు పుట్ట అన్నీ కూడా, ఈ మట్టిని కానీ గాలిని కానీ నీటిని కానీ దేన్ని కూడా మనం సృష్టించలేదు. అన్ అంతా భగవంతుడి సృష్టి.
ఇటువంటి భగవంతుడి సృష్టిని మనం ఎల్లప్పుడూ అనుభూతి చెందుతూ ఉండాలి. చూసి ఇది నేను సృష్టించానా, నా పిల్లల్ని నేను కన్నానా, నేనే కంటే కనుక వాళ్ళని చా నాకు నచ్చిన విధంగా ఏ రంగులో ఉండాలి, ఎంత జుట్టు ఉండాలి, వాళ్ళ కళ్ళు ఎంత అందంగా ఉండాలి, వాళ్ళు ఏ రంగులో ఉండాలి, వాళ్ళు ఎంత హైట్ ఉండాలి, అన్నీ నేనే నిర్ణయించుకుని కనేదాన్ని. కానీ అది భగవంతుడి సృష్టి కనుక ఆయన నిర్ణయం ప్రకారం వాళ్ళు జన్మిస్తారు, మన ఇష్టమేం లేదు. వాళ్ళు ఏ సమయంలో పుట్టాలి అనేది ఆయన ఇష్టమే, వాళ్ళు ఏ రకంగా ఉండాలి అనేది కూడా ఆయన ఇష్ట ప్రకారమే. భగవంతుడి సృష్టి ప్రకారం వాళ్ళు జన్మించారు. ఎప్పుడు పుట్టాలి, ఎప్పుడు మరణించాలి అన్నీ కూడా ఆయన ఇష్టమే. దాన్ని అంతా కూడా మనం ఎల్లప్పుడూ అనుభూతి చెందుతూ ఉండాలి. చెందితే మన మనస్సు అనే పుష్పం శుద్ధమైపోతూ ఉంటుంది ప్రతిరోజు కూడా. అందుకని మనం అందరం కూడా ఈ రోజు నుంచి మన మనస్సు అనే పుష్పాన్ని శుద్ధం చేసుకోవడానికి ట్రై చేద్దాం. సరే, ఈ రోజుకి ఇక్కడ ఆపుతాను. రేపు తర్వాత భాగం చూద్దాం. ఉంటాను, బాయ్.